SHRI R STUDIOSకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, Telugu వల్లభుండయేను తెలుగొకండ చేసి నెరుగువే బాసాడి నెల్ల రూపులకెల్ల దేశ భాషలందు Telugu లెస్స అన్న కన్నడ రాజ్యాధీశుడు మన శ్రీకృష్ణ దేవరాయల గురించి మీ అందరికీ తెలుసు. ఆయన దేశ భాషలందు Telugu లెస్స అన్నాడు. స్వయంగా కన్నడ వాడయ్యుండి కూడా Telugu భాష మీద ఆయనకు అంత మమకారం. అలాగే తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుంగై అన్నాడు. అలాగే కన్నడ కస్తూరి Telugu తేట అని మెచ్చుకున్నారు. Telugu భాషని ఇటాలియన్ ఆఫ్ the east అని ఎంతో సరళంగా అందంగా మాట్లాడటానికి, పాట పాడటానికి, రాయటానికి, చక్కటి భాషా ప్రయోగాలకి Telugu భాష ఎంతో అలవోకగా ఉంటుందని ఎందరో మెచ్చుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో భాషల వారు ఎంతో ఆసక్తిగా నేర్చుకుంటున్నారు, దేశ దేశాల వారు. కానీ మనమేం చేస్తున్నాం? దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న 10 కోట్ల మంది Telugu వాళ్ళలో ఇవాళ ఈ జనరేషన్లో, ఈ తరం, రాబోయే తరం, బహుశా నిన్నటి తరం కూడా ఎంతమందికి Telugu స్పష్టంగా తప్పులు లేకుండా చదవటం, రాయటం, మాట్లాడటం వచ్చు? ఆ విషయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే నలుగురికి షేర్ చేయండి. సరే, మనకి Telugu భాష ప్రాచీనతను గురించి కొంతకాలం క్రితం తమిళ వాళ్ళు ఎప్పుడైతే తమది ప్రాచీన భాషగా గుర్తించాలి అని నానా రభస చేసి చివరికి ఆ సాధికారితను సాధించారో ఆ రోజు నుంచి మనకు కూడా ఆ ఉత్సాహం మొదలైంది. స్వతహాగా Telugu వారికి తెలుగన్నా, Telugu భాష అన్నా, Telugu కళలన్నా, Telugu సంగీతం అన్నా పెద్దగా ఆసక్తి లేదు. మనకెప్పుడు పరాయి వాటి మీదే మోజు. మన త్యాగరాజు తమిళనాడులో ఉన్నంత ప్రసిద్ధి ఇక్కడ లేదు. అలాగే మన మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఆయన కీర్తనలు తమిళ్లో ఆదరించినట్లుగా మన దగ్గర అంత ప్రాచుర్యం లేదు. ఈ విధంగా ఎన్నో కర్ణాటక సంగీతంలో ఎన్నో Telugu కీర్తనల్ని వారు ఈ భాషతో సంబంధం లేకుండా పాడుకుంటున్నారు. Telugu భాష అంత అందమైంది. భాష ఒక సంగీతం లాంటిది. కానీ దాన్ని మనం ఏం చేస్తున్నాం?
ఇళ్లల్లో పెద్దవాళ్ళు పిల్లలకి Telugu మాట్లాడటం చూస్తే తిట్టే రోజులు వచ్చాయి. కొంతకాలం క్రితం కాన్వెంట్లో, అవి ఎలాంటి కాన్వెంట్లు అయినా చిన్న చితకా కావచ్చు, పెద్ద పెద్ద స్కూల్స్ కావచ్చు, international schools, missionary schools, English మాట్లాడకపోతే స్కూల్ క్యాంపస్లో ఫైన్ వేస్తామని బెదిరించిన సంఘటనలు కూడా మనకు తెలుసు. ఇవాళ అంత స్ట్రిక్ట్గా ఉందో లేదో తెలియదు, కానీ తల్లిదండ్రులు పిల్లల్లోనే కొంత మార్పు వచ్చింది. ఇంగ్లీష్లో మాట్లాడగలిగితేనే, కమ్యూనికేట్ చేయగలిగితేనే తాము బాగా చదువుతున్నట్లు, వాళ్ళేదో తెలివైన పిల్లలు అనే ఒక భ్రమ, ఒక అపభ్రంశ ఇవాళ బాగా ప్రచారంలోకి వచ్చేసింది. నిజానికి వారికి సబ్జెక్ట్ సంబంధించిన కించిత్ జ్ఞానం కూడా ఉండదు. కేవలం దాన్ని బట్లర్ ఇంగ్లీష్ అంటారు. విన్నవో చూసినవో సినిమాల ద్వారా నేర్చుకున్న కొన్ని కొన్ని పడికట్టు పదాలను మాటిమాటికి వాటినే వాడుతూ తామేదో ఇంగ్లీష్లో దంచేస్తున్నామని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళని చూసి పేరెంట్స్, తల్లిదండ్రులు, బంధువులు మురిసిపోతూ ఉంటారు. అంతే తప్ప చివరికి ఏమవుతుంది, వాళ్ళకి అటు Telugu రాదు, అటు ఇంగ్లీషు రాదు, ఏ భాషకి రాక ఎందుకు కొరగాకుండా తయారవుతారు. అవును, ఈ దేశంలో తమ భాషను ఎంతగానో ప్రేమించి అభిమానించే తమిళులు మాట్లాడినంత చక్కగా ఇంగ్లీష్ మరొకరు మాట్లాడలేరు అనేది ఎప్పుడో నిర్ధారణగా తేలిపోయింది. కానీ తెలుగువారు మాట్లాడే ఇంగ్లీష్ Telugu కన్నా ఘోరంగా ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలుసు. అయితే ఏ భాషని ద్వేషించాల్సిన అవసరం లేదు, కానీ మన భాషను మాత్రం ఖచ్చితంగా ప్రేమించాలి. మన భాషను మనం ప్రేమించకపోతే, మన సంస్కృతిని మనం గౌరవించకపోతే, మన ప్రాంతాన్ని మనం అభిమానించకపోతే మనకి ప్రపంచంలో ఎక్కడ గుర్తింపు, మన్నన, ఉనికి ఉండవు. అదే జరిగింది. దాదాపు అర్ధ శతాబ్దానికి పైగా Telugu వాళ్ళంటే మద్రాసీలుగానే చలామణి అయ్యాం. ఎక్కడో ప్రపంచంలో కాదు, మన దేశంలోనే. ఉత్తర భారతదేశం వెళ్తే Telugu వాళ్ళు అనేవారికి ఉనికే లేదు. అంతా దక్షిణ భారతదేశంలో ఉన్న వాళ్ళంతా కూడా మద్రాసీలే. ఎక్కడుంది తమిళనాడు, ఎక్కడుంది మద్రాస్? మనం ఉన్నాం ఈ మధ్యలో, కానీ మనం ఏమైపోయాం? ఎందుకంటే మనకు ఆ గుర్తింపు లేదు, మన భాష మీద మనకి గౌరవం లేదు, ప్రేమ లేదు. అలాంటప్పుడు మన్నెవరు గౌరవిస్తారు? మన పిల్లలు పుట్టగానే అమ్మ అంటారు, తర్వాత ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క మాట నేర్చుకుంటారు, వాక్యాలు పరుచుకుంటా పెంచుకుంటా వెళ్తారు. కానీ ఇవాళ ఉగ్గుపాలతో వాళ్ళకి ఇంగ్లీషే నూరిపోసి ఇంగ్లీష్లోనే వాళ్ళని పెంచి పోషించి, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితేనే, ఇంగ్లీష్లో తుమ్మితేనే, ఇంగ్లీష్లో దగ్గితేనే, ఇంగ్లీష్లో ఏడిస్తేనే మురిసిపోయే స్థితిలోకి తల్లిదండ్రులు వచ్చేయటం దౌర్భాగ్యం.
ఎందుకంటే మనం ఎంత బాగా ఆలోచించగలుగుతామో అంత బాగా మాట్లాడగలుగుతాం. మన ఆలోచనలు ఎలా ఉంటాయి? మనం ఇంగ్లాండ్లో కూర్చున్నాం, అమెరికాలో కూర్చున్నాం, ఫ్రాన్స్లో కూర్చున్నాం ఆలోచించలేం. మన ఊర్లో, మన కుటుంబంలో, మన పరిసరాల్లో కూర్చుని మనం ఆలోచిస్తాం. అంటే మన చుట్టూ ఏముంది? తెలుగుదనం ఉంది, Telugu భాష ఉంది. మనం ఎంత చక్కగా తెలుగులో సృజనాత్మకంగా ఆలోచించగలిగితే దాన్ని ప్రకటించటం ఏ భాషలోనైనా అద్భుతంగా చెప్పగలుగుతాం. మీరే చూసుకోండి, తెలుగులో చక్కగా ఒక పారాగ్రాఫ్ రాసుకోండి, దాన్ని ఇంగ్లీష్లోకి అనువదించండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. అదే సరాసరి మీ ఇంగ్లీష్లో రాస్తే అంత చక్కగా మీరు రాయలేకపోవచ్చు. ఇప్పుడు Telugu చనిపోతుంది, Telugu భాష మాతృభాష మృత భాష అయిపోతుంది అంటున్నారు. ఎలా అవుతుంది? ఇన్ని కోట్ల మంది Telugu వాళ్ళు బతికుండగా, తెలుగులోనే మనం మాట్లాడుకుంటూ ఉండగా ఆ భాష చనిపోదు, మాటల్లో బతికే ఉంటుంది. కానీ క్రమక్రమంగా దాని వాడకం తగ్గిపోతుంది. Telugu చదవటానికి ఎవరికన్నా ఒక పేపర్ ఇచ్చినా, పుస్తకం ఇచ్చినా మాకు Telugu చదవటం రాదు అని వయ్యారంగా చెప్పటం అదేదో గొప్పగా భావిస్తున్నారు. ఎంత దారుణం అంటే Telugu వారయ్యుండి కూడా మాకు Telugu చదవటం రాదు అని చెప్పటం, అసలు అటువంటి సమాధానాన్ని మనం ఆశించలేం. అదే ఏ తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు, మలయాళీలో, మరాఠీలో ఆ మాట మాట్లాడతారా? లేదు. మరి ఎందుకని మనం ఇంగ్లీష్ లేదా వేరే ఇంకేదో భాష, హిందీ? అసలు Telugu వాళ్ళు అయ్యుండి కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుగుని ద్వేషించే వాళ్ళు ఉన్నారు. Telugu నేర్చుకోవటం వల్ల జీవితం ఎటు కాకుండా ఎందుకు పనికి రాకుండా పోతుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎంత దారుణం అంటే ఒక్కసారి Telugu సాహిత్యం చదవండి. తెలుగులో ఎంత పెద్ద గొప్ప రచయితలు ఉన్నారు, ఎంత అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించారు, ఎంత చక్కటి పలుకుబడి, నుడికారం, భావ ప్రకటన ఇవన్నీ ఉన్నాయి. మనకి గురజాడ అప్పారావు గారి దగ్గర నుంచి కందుకూరి వీరేశలింగం గారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహ పంతులు, పానుగంటి లక్ష్మీ నరసింహారావు, విశ్వనాథ సత్యనారాయణ, అడివి బాపిరాజు, శ్రీశ్రీ, బాలగంగాధర్ తిలక్, ఇంకా ఎందరో ఎందరో అద్భుతమైన రచయితలు మనకు తెలుగులో బ్రహ్మాండమైన కవితలు, కావ్యాలు, గ్రంథాలు ఇవన్నీ రచించారు. తెలుగులో భారతాన్ని అనువదించిన కవిత్రయం కానీ, అక్కడి నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి వరకు ఉన్న కొండవీటి వెంకట కవులు కానీ, ఆ తర్వాత వచ్చిన ఆధునిక కవులు కానీ, వారి కవిత్వం కానీ, రచనలు కానీ ఎందరో చెప్పుకుంటూ పోతే కుల మతాలతో సంబంధం లేకుండా Telugu భాషని ఎందరో అద్భుతంగా పరిపుష్టం చేశారు. ఒకానొక సమయం అంటే దాదాపు 30-40 సంవత్సరాల క్రితం వరకు తెలుగులో ఏదో ఒకటి, అది పాపులర్ సాహిత్యమో, సీరియల్ సాహిత్యమో, మంచి సాహిత్యం, కవితలో, కథలో, నవల్లో ఏదో ఒకటి చదివే వాళ్ళు ఉండేవారు. వార్తాపత్రికలు కూడా చదువుతూ ఉండేవాళ్ళు 20 సంవత్సరాల క్రితం వరకు కూడా. ఇవాళ పూర్తిగా పాఠకులు అనేవాళ్లే లేకుండా అయిపోయారు. ఈ ఫోన్లో వచ్చిన తర్వాత ఇక ఎంతసేపు ఫోన్లో వీడియోలు చూడటం తప్ప అందులో ఉన్నది చదవటం అనే ఆసక్తే లేకుండా పోయింది. ఇక ఈ తరం అయితే ఫోన్లో మెసేజ్లు అన్నీ షార్ట్ కట్లే. ఇంగ్లీష్లో కూడా ఒక పదాన్ని 3 అక్షరాలకో 2 అక్షరాలకో కుదించటం అంటే Telugu అనేది పూర్తిగా కనుమరుగైపోయింది, ఇంగ్లీషు కూడా హననం అయిపోతుంది. అంటే వీరు ఏ భాషకి చెందరు, వీరికి అసలు ఏ భాష లేదు, వీరిదొక విచిత్రమైన వికారమైన భాష అయిపోయింది. భాష లేకపోతే మనిషి మనుగడ ఎక్కడుంది? మన మధ్యలో పరస్పరం ఆ భావ ప్రకటనకే ఆస్కారం లేదు. జంతువుల్లాగా ఏవో శబ్దాలతో ఒకరినొకరు పలకరించుకోవాల్సి వస్తుంది. ముందు ముందు అదే జరుగుతుందేమో. దాదాపుగా ఇప్పుడు ఆ పరిస్థితిగా వచ్చేసాం. కనీసం అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళని, స్నేహితుల్ని పిలుచుకునే పిలుపుల్లో కూడా పేరుతోనో వరసతోనో ఆప్యాయంగా పిలుచుకోవటం అనేది దరిదాపుగా కనుమరుగైపోయింది. అలా పిలుచుకోవటం అనాగరికము, మోటుతనంగా మారిపోయింది. బ్రో, సిస్ లేదా ఇంకా విచిత్రమైన పదప్రయోగాలు. మరి ఎవరిని చూసి ఇవి నేర్చుకుంటున్నారో తెలియదు. ఇంగ్లీష్లో అయితే ఆ ప్రొనౌన్సియేషన్, మాట పలకటం అనేది అమెరికా వాడో ఇంగ్లాండ్ వాడో ఎలా పలికితే మనం అలా పలకాలి. ఒకప్పుడు ఒక రకంగా పలికిన మాటల్ని ఇప్పుడు వాళ్ళు ఎలా పలికితే మళ్ళీ మనం అలా పలకాలి. అలా పలికితేనే మనకు అక్కడ ఉండే ఆ అర్హత ఉంటుంది. టోఫిళ్ళని, జిఆర్ఈలని రకరకాల పరీక్షలు పెట్టేసి వాటి కోసం ఇప్పుడు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అయితే స్కూళ్ళ స్థాయి నుంచే వాళ్ళకి అందులో ట్రైనింగ్లు ఇవ్వటం మొదలు పెడుతుంది. Telugu భాష అనేది పూర్తిగా పూర్తిగా కనుమరుగైపోతుంది. దాదాపు మొదటి భాష సంగతి తర్వాత రెండో భాషగా కానీ మూడో భాషగా కూడా విద్యార్థులు వాళ్ళ Telugu ను చదవటానికి తల్లిదండ్రులే ఒప్పుకోవటం లేదు. ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి దాదాపు సాంస్క్రిట్ని సెకండ్ లాంగ్వేజ్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే చాలా పరిమితంగా ఉంటుంది సబ్జెక్టు, ఖచ్చితంగా అవే వస్తాయి, మార్కులు వస్తాయి, ఇదొక్కటే. అంతేగాని భాష నేర్చుకోవాలి, చదవాలి, ఇది మన మాతృభాష, దీన్ని వీరు జీవితాంతం చదవటం, రాయటం, మాట్లాడటం మర్చిపోకూడదు అన్న కనీస జ్ఞానం ఈరోజు తల్లిదండ్రులకు లేదు. మార్కులు రావాలి, మార్కుల ద్వారా ర్యాంకులు రావాలి, ర్యాంకులతో సీట్లు రావాలి, సీట్లతో ప్యాకేజీలు రావాలి. కానీ మనకి భాష అంటే మన ఉనికి, మన గౌరవం, ఆత్మగౌరవం. అదే లేని రోజున మనం ఎవరం అనే ఉనికి మనకి ఏదో భారతీయులు అని గొప్ప చెప్పుకోవటం కాదు. Telugu వాళ్ళం అయిన తర్వాతే మనం భారతీయులుగా ఉన్నాం. రేపు భారతీయులుగా ఉండకపోవచ్చు, కానీ Telugu దేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ చనిపోయేవంతకు తెలుగువాడిగానే పరిగణించబడతారు.
సో Telugu భాషని మర్చిపోకండి. ఏదో మాతృభాషా దినోత్సవాలు, అధికార భాషా దినోత్సవాలు జరిగిన రోజునే Telugu గురించి గుండెలు బాదుకోవటం కాదు. Telugu గురించి Telugu లో ప్రతిక్షణం ఆలోచించండి, Telugu లో రాయండి. ఉత్తరాలు రాసుకోవటం అనేది ఎప్పుడో కనుమరుగైపోయింది. ఒకప్పుడు ఏదో నవల్లో ఏదో ఒకటి చదువుతూ ఉండేవాళ్ళు ఇళ్లలో పుస్తకాలు. ఇవాళ చదవటం అనేది లేదు. కనీసం ఇవాళ రోజువారీ దినపత్రికలు చదవటం కూడా దాదాపు కనుమరుగైపోయింది. ఏదో వాట్సాప్లో వచ్చే ఆ మెసేజ్లు చూడటం, ఆ పేపర్ కటింగ్ని అనుసరించటమే తప్ప తమకు తాముగా Telugu లో 4 వాక్యాలు చదువుదాం, చదవకపోతే అదేదో లోటుగా భావించటం అనేది ఎప్పుడైతే మనలో పూర్తిగా లోపించిందో, Telugu అంటే ఒక ప్రేమ, Telugu భాష అంటే ఒక అభిమానం, Telugu భాషలో ఆ తీయదనాన్ని ఆస్వాదిస్తే కలిగే ఆ రసానుభూతి ఏ రోజైతే మనలో పూర్తిగా కనుమరుగైపోయిందో ఆ రోజే మనం Telugu వాళ్ళం కాకుండా పోతాం. మరి ఏమవుతాం? ఏమీ కాం, ఏదో ఒక జాతి జంతువులుగా మారిపోతాం. అంతే జరుగుతుంది. ఇప్పుడు తమిళ్లో నాట అది ఎన్నికల కోసం కావచ్చు, దేనికోసమైనా కావచ్చు, తమ భాష కోసం ఎంత పోరాడుతున్నారు. అలాగే కర్ణాటకలో బెంగళూరులో చూస్తున్నాం, ఆటో డ్రైవర్లు కూడా కన్నడ రాని వారి మీద ఎలాంటి దౌర్జన్యాలు చేస్తున్నారో, వాళ్ళని ఎలా వెటకారం చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. కానీ మన Telugu నాట ఇద్దరు వ్యక్తులు ఎదురుపడితే వాళ్ళు మాట్లాడుకునేది ఇంగ్లీష్ అయినప్పుడు ప్రపంచంలో ఎక్కడున్నా గుర్తుపట్టచ్చు వాళ్ళని. వీళ్ళు భారతీయులు అయి ఉండి ఇద్దరు వ్యక్తులు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా Telugu వాళ్ళు అయి ఉంటారన్న జోక్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. మరి ఎందుకని మనలో ఇంత నిర్లిప్తత మన భాష మీద, మన ప్రాంతం మీద? మన తెలుగునాట ఎన్నో యాసలు ఉన్నాయి. ఉత్తరాంధ్ర యాస, గోదావరి జిల్లాల యాస, కృష్ణా గుంటూరు జిల్లాల భాష, అలాగే రాయలసీమ యాస, తెలంగాణ యాస. తెలంగాణలో కూడా 2-3 రకాలైన యాసలు. రాయలసీమలో సైతం అటు చిత్తూరు, కొన్ని నెల్లూరు ప్రాంతాల్లో తమిళ యాసతో కలిగిన Telugu భాష. Telugu భాషలో యాస ఏదైనా వినటానికి ఎంత వినసొంపుగా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుంది. కానీ ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు వస్తున్న ఈ చాట్ జీపీటీలు, ఈ ఏఐ కొత్త కొత్త యాప్ల వల్ల ఏ భాష చనిపోతుందంటే అది ఇంగ్లీషే. అవును, వాళ్ళు ఇంగ్లీష్లో మీరు ఒక్క మాట మాట్లాడక్కర్లేదు, మీకు కావాల్సినంత చాట్ జీపీటీ ఇచ్చేస్తుంది. సో మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అవసరమే లేదు. మీకు కనీసం ఏబిసిడీలు సరిగ్గా రాకపోయినా అద్భుతమైన ఇంగ్లీష్ మీరు రాయొచ్చు, వీలైతే మాట్లాడచ్చు కూడా చాట్ జీపీటీ లాంటి యాప్ల సాయంతో. కానీ మాతృభాషలో కూడా అవి వచ్చే లోపే మనం Telugu భాష లాంటి మాతృభాషను చంపేసుకుంటూ పోతే మనం చివరికి Telugu జాతి అనేది ఒక మృత జాతిగానే మిగిలిపోతుంది. సో మీ పిల్లలతో తెలుగులో మాట్లాడండి, మీ పిల్లల్ని తెలుగులో మాట్లాడించండి. రోజు పద్యాలు, శ్లోకాలు వారిని చదవమని వారిని పీడించి సాధించి 4 రోజులు తతంగాలు కాదు, అదొక అలవాటుగా మార్చండి. వాళ్ళల్లో ఆ ఉత్సాహాన్ని పెంచండి. సరదాగా ఒకరితో ఒకరు పోటీ పడండి. చిన్న చిన్న మాటలకు అర్థాలు వారితో చెప్పండి. వాళ్ళు ఆశ్చర్యంగా తెలుగులో ఇలాంటి మాటలు ఒకప్పుడు ఉండేవి అని తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మనందరం చూస్తూనే ఉన్నాం, ఇవాళ ఎందరికో చాలా పెద్ద పెద్ద వాళ్ళకి, గొప్ప గొప్ప గాయకులు అయి ఉండొచ్చు, పండితులు అయి ఉండొచ్చు, ఇంకా ఎవరైనా సరే లా లా కరెక్ట్గా పలకలేరు, సరిగ్గా పలకలేరు. అలాగే శ సా తేడా తెలీదు. అలాగే చాకి సాకి దేనికి ఏది వాడాలో వారికి తెలియనే తెలియదు. ఇలా దాదాపుగా Telugu భాష ఒక యాంత్రికంగా కేవలం అది మొక్కుబడిగా మారిపోయింది. ఏదో అధికారిక భాషగా కోర్టుల్లో వాడాలి, ఆఫీసుల్లో వాడాలి, ఇంకో చోట వాడాలని చెప్పడమే తప్ప అసలు స్కూల్స్లో నుంచే తీసేస్తుంటే, పాఠశాలలో కళాశాలల స్థాయిలోనే Telugu భాషను కనుమరుగు చేసేస్తుంటే, ఇంకా తర్వాత ఉద్యోగాల్లో వ్యాపారాల్లో దాన్ని వాడాలి అని బలవంతంగా రుద్దితే దాన్ని ఎలా వాడతారు? భాష రాని వాళ్ళు దాన్ని ఎలా ఉపయోగిస్తారు? సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఏ ప్రాంతానికి కేటాయించబడతారో ఆ భాష నేర్చుకోవడం తప్పనిసరి. చూస్తూనే ఉన్నాం, ఐఏఎస్లు ఐపీఎస్ అధికారులు చక్కగా Telugu మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని చూసైనా మనం సిగ్గుపడాలి, ఎక్కడో ఉత్తరాది రాష్ట్రాల నుంచో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. అదేవిధంగా తప్పనిసరిగా తెలుగులో మాట్లాడేటట్టుగా రోజు ఒక గంట అయినా సరే స్కూల్స్లో కానీ ఇళ్లల్లో కానీ అదొక ఎక్సర్సైజ్లా పెట్టుకుని Telugu భాషను బతికించండి. తెలుగులో రాయటం నేర్చుకోండి. తప్పులు లేకుండా మాట్లాడటం, రాయటం, చదవటం అది గర్వంగా భావించండి. Telugu భాషని మనం హేళన చేయొద్దు. అప్పుడు ఆ హేళనకు గురయ్యేది భాష కాదు, మనమే. ఎందుకంటే అది మన మాతృభాష, మనం పుడుతూనే నేర్చుకున్న భాష. మనం పోయేటప్పుడు మనం బాధపడేది తెలుగులోనే. తెలుగువాడు ఎవడో పోతూ పోతూ ఇంగ్లీష్లో ఓ my God అని చావడు, దేవుడా అనుకుంటానే ఆ బాధలేదో పడుతూ ఉంటాడు. సో తెలుగును వదిలిపెట్టకండి. Telugu భాషను చదవటం, రాయటం, మాట్లాడటం గర్వకారణంగా, ఘనతగా భావించండి. ఇదే ఈరోజు మన అంశం. మీరంతా గుర్తుంచుకుని Telugu భాషకి పూర్వ గౌరవాన్ని, వైభవాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. ఈ అంశం కనుక మీకు నచ్చినట్లయితే SHRI R STUDIOS share చేయండి. మరిన్ని మంచి అంశాల కోసం మీ కామెంట్స్ని మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.